Hi, welcome to Telangana Exams YouTube channel. మీరంతా కూడా telangana exams YouTube ఛానల్ని subscribe చేసుకోండి. నేను ఈ వీడియోని ఒక బ్రేకింగ్ న్యూస్తో స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది దృష్టికి వచ్చే ఉంటుంది. గ్రూప్ టూ షెడ్యూల్ అనేది వచ్చేసింది. డిసెంబర్ పదిహేను ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు కూడా general studies and general abilities paper జరగబోతుంది. డిసెంబర్ పన్నెండు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు second paper history, polity and society ఆ పేపర్ జరగబోతుంది. ఇక పేపర్ త్రీ వచ్చేసరికి డిసెంబర్ పదహారు నాడు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే పన్నెండున్నర వరకు కూడా జరగబోతుంది. ఇందులో ఎకానమీ అండ్ డెవలప్మెంట్కి సంబంధించిన పేపర్ ఇది. తర్వాత paper four Telangana movement and state formation, ఇది డిసెంబర్ పదహారో తేదీ నాడే మధ్యాహ్నం. మీకు తెలుసు, ఒకరోజు రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. ఒకరోజు ఉదయం, ఒక రోజు మధ్యాహ్నం, ఒక రోజు ఉదయం, ఒక రోజు మధ్యాహ్నం అట్లా ఉంటాయి. ఉదయం అయితే పది నుంచి పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం వచ్చేసరికి మనకి మూడు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రెండు రోజులలో నాలుగు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంటే మనకి ఇప్పుడు ఇప్పటి నుంచి లెక్కేసుకుంటే మనకి దాదాపు వన్ ట్వంటీ టూ డేస్, అంటే వన్ ట్వంటీ డేస్ టైం అనేది ఉంది. నాలుగు నెలలు కరెక్ట్గా టైం అనేది ఉంది. ఈ నాలుగు నెలలకి మీరు ప్రిపరేషన్ అనేది అవ్వాలి. మొత్తం ఏడు వందల అరవై మూడు పోస్టులు ఉన్నట్టున్నాయి. దీనికి ఐదు లక్షల మంది దాకా పోటీ పడుతున్నారు. మీరు అందరిలో ఒకరిగా కాకుండా గట్టి పోటీ ఇవ్వాలి. ఉద్యోగాల్లో నాది ఒకటి, ఫైనలిస్ట్లో నా పేరు ఒకటి ఉండాలి అని చెప్పేసి మీరు అనుకుంటే, మీరు టార్గెట్గా పెట్టుకుంటే అందుకు టైము నూట ఇరవై రోజులు మాత్రమే, నాలుగు నాలుగు నెలలు నూట ఇరవై రోజులు మాత్రమే మీకుంది. ఈ నాలుగు నెలల్లో నేను మూడు నెలల స్టడీ ప్లాన్ని, పక్కా ప్లాన్ని, స్టడీ ప్లాన్ని తయారు చేశాను. మనం ఆల్రెడీ గ్రూపులలో కూడా పోస్ట్ చేశాము నిన్న మొన్న, మీరు చూసే ఉంటారు చాలామంది వాట్సాప్ గ్రూపులలో వాటిలలో. కరెంట్ అఫైర్స్, ఇందులో కరెంట్ అఫైర్స్ కానీ, ఇంటర్నేషనల్ అఫైర్స్ టాపిక్స్ కానీ, తర్వాత మెంటల్ అబిలిటీ ఒకటి, బేసిక్ ఇంగ్లీష్ ఒకటి, ఈ నాలుగు టాపిక్స్ యాడ్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టడీ ప్లాన్ మన యాప్లో గ్రూప్ టూ ఎక్సలెన్స్ కోర్సులో పెట్టేశాను, ఆల్రెడీ పెట్టాను. ఇదే కాకుండా గ్రూప్ టూ సిలబస్ ప్రకారము, అలాగే సిలబస్ మారిన తర్వాత కొత్త టాపిక్స్ యాడ్ అయినాయి, ఆ టాపిక్స్ కూడా కలుపుకొని మొత్తం కలిపి చేర్చి నేను దాదాపు ఇరవై నాలుగు సబ్జెక్టులకు సంబంధించి మీరు ఏమేం టాపిక్స్ చదవాలి, ఒక్కొక్క దాంట్లో టాపిక్స్ ఏమి చదవాలి అంటే సిలబస్లో ఉంది యాజ్ టీజ్గా మీరు అక్కడ చదవడం అంటే కుదరదు కదా. సిలబస్లో ఏదో బ్రాడ్గా ఇస్తాడు, ఆ బ్రాడ్లో మళ్ళీ సూక్ష్మంగా ఉంటాయి కదా కొన్ని టాపిక్స్ అనేవి. ఆ టాపిక్స్ని కూడా నేను యాడ్ చేశాను. దాన్ని యాడ్ చేసి మొత్తం కలిపి ఏమేం టాపిక్స్ చేయాలనేది, అంటే ఒక బయాలజీ తీసుకుంటే బయాలజీలో ఏమేం టాపిక్స్ అవ్వాలి, ఒక పాలిటీ తీసుకుంటే పాలిటిక్స్లో వాళ్ళు వాళ్ళు సిలబస్ ప్రకారం ఒక పాయింట్ ఇస్తే ఆ పాయింట్ కింద ఏమేమి టాపిక్స్ కవర్ అవుతాయి, ఇలా ప్రతిదీ కూడా విడివిడిగా విడివిడిగా యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా నేను ఆ మొత్తం యాప్లో ఆ ఉన్నటువంటి గ్రూప్ టూ ఎక్సలెన్స్ కోర్సులో పెట్టాను. ఆల్రెడీ ఇప్పటికే పెట్టేశాను. మీరు ఏమేమి టాపిక్స్ అన్న చదవాలన్నది దాన్ని బట్టి మీకు క్లారిటీ వచ్చేస్తుంది. దాంతోపాటుగా మూడు నెలల స్టడీ ప్లాన్స్ స్టడీ ప్లాన్స్ కూడా నేను ఏం చేశానంటే మొత్తం చేస్తే యాభై అరవై పేజీల దాకా వస్తుంది ఏది పీడిఎఫ్ కొడితే. అందుకనే మీరు బాగా కన్ఫ్యూజ్ అయిపోతారా యాభై పేజీలు చూసుకోలేక అని చెప్పి నేను ఏం చేస్తానంటే one month, second month, third month అట్లా మూడు మంత్లుగా అంటే నాలుగు నాలుగు వీక్స్ని విడగొట్టేసేసి మొత్తం నేను తొంభై రోజులకు సరిపడా ప్లానింగ్ అనేది దాంట్లో ఇచ్చేసాను, విడివిడిగా కూడా ఇచ్చేసాను. ఆ కోర్సు లింకు మీరు నేను చెప్పినటువంటి group two excellence course Telangana exams plus యాప్లో నిర్వహించేటువంటి కోర్సు లింక్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. ఎంతో కాస్ట్ లేదండి, సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఆరు నెలలకి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, చాలా తక్కువ రేటు పెట్టాను. మీరందరూ కూడా కంపల్సరీగా ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. అదొక్కటే కాదు, ఓన్లీ స్టడీ ప్లాన్స్ కోసం జాయిన్ అవ్వమని నేను చెప్పట్లేదు. దానితో పాటుగా దానికి సంబంధించి దాదాపు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మెటీరియల్ కానీ మాక్ టెస్ట్ రూపంలో కానీ నేను కవర్ చేయబోతున్నాను. ఇంత స్టడీ ప్లాను ఇంత పకడ్బందీగా మీకు telangana exams plus అనే మన యాప్లో తప్ప వేరే ఎక్కడా కూడా ఉండదు, ఎవ్వరూ ఇవ్వలేరు, ఇది గ్యారంటీ. మీరు కోర్సులో ఇప్పుడే జాయిన్ అయిపోండి. మీరు కోర్సులో జాయిన్ అవ్వడంతో పాటు ఈ వీడియో లింక్ని, తర్వాత ఆ కోర్సు లింక్ని, ఈ రెండింటిని కూడా కనీసం ఒక పది మందికి చేరేలాగా చేయండి. మీకు మీకు చెందినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా షేర్ చేసేలాగా చూడండి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోకి ఇస్తాం. చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు నాకు. Seven zero three six eight one three seven zero three అని మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దాంట్లో ఎవరైనా వాట్సాప్ గ్రూపులలో జిల్లా గ్రూపులో జాయిన్ అవ్వకపోతే దానికి ఒక నాకు ఒక మెసేజ్ పెడితే మీకు జిల్లా గ్రూప్లో కూడా మిమ్మల్ని జాయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటాయండి. కాకపోతే ట్రాన్స్లేషన్ వర్క్ నడుస్తుంది, ఒక టూ డేస్ పడుతుంది. ఆ టూ డేస్లో ఇస్తాను, అందులో డౌటే లేదు. మీకు ఈసారి ఇంగ్లీష్ మీడియం ఉంటేనే, ట్రాన్స్లేషన్ ఉంటేనే నేను దాంట్లో ఆ యాప్లో ఆ టెస్ట్ని కానీ ఆ ఇది కానీ పోస్ట్ చేస్తా. ట్రాన్స్లేషన్ లేకుండా అంటే రెండు English medium both Telugu medium లేకుండా ఏది కూడా నేను పోస్ట్ చేయను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఈ కోర్సులో ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ కోర్సు డీటెయిల్స్ అనేది ఉన్నాయి, దాన్ని నొక్కేసి మీరు జాయిన్ అయిపోండి.